జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తొలిదశ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. పదేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతుండటంతో ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం మేర పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. అనంతనాగ్లో ఇరవై ఐదు పాయింట్ ఐదు ఐదు శాతం, దోడాలో ముప్పై రెండు పాయింట్ మూడు సున్నా శాతం, కిస్త్వార్లో ముప్పై రెండు పాయింట్ ఆరు తొమ్మిది శాతం, కుల్గాంలో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు శాతం, పుల్వామాలో ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం, రాంబన్లో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం, షోపియాన్లో ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది ఆరు శాతం మేర పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను తొలి దశలో ఇరవై నాలుగు స్థానాలకు గాను ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఏడు జిల్లాల పరిధిలో ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. తొలి విడతలో ఇరవై మూడు లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. B J P, National Conference, People's Democratic Party ప్రధానంగా పోటీ పడుతున్నాయి. నేషనల్ కాన్ఫరెన్స్తో కాంగ్రెస్ పొత్తులో ఉంది.